ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అంట, మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జనల జ్ఞానం తొలుచుట కొరకో, రాజైవేమని గొంతెత్తి నినదించాలో, బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో.
మన యొక్క ల్యాబ్ చైర్మన్ ముఖ్య కాంగ్రెస్ ఇచ్చేసినటువంటి సోదర కాంగ్రెస్ కార్యకర్తలకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు వచ్చిన ఉద్దేశం ఏంటంటే, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మన యొక్క రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా చేస్తున్నటువంటి కార్యక్రమానికి రాజ్యాంగాన్ని రద్దుపరిచి మనువాద సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టి సంఘవారి వారి చేతుల్లో ఉన్నత వర్గాలకు ఈ దేశాన్ని అప్పచెప్పాలనే ఆలోచన ఉన్నది. మరి మనం గత వందల సంవత్సరాల క్రితం పోరాటం చేసి స్వాతంత్రం తెచ్చుకున్నది, దాని ఫలితాన్ని నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో మన యొక్క బాపూజీ అయినటువంటి గాంధీని, మరి యొక్క ఈ యొక్క రాజ్యాంగ రచించినటువంటి అంబేద్కర్ను వారి యొక్క పేరును లేకుండా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమానికి మన యొక్క ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందుకు మనం ప్రజల్లోకి రేపు రాబోయే భావి తరాలకు కూడా మనం ఎంత నష్టపోతాం రాజ్యాంగాన్ని కనుక అన్ని కులాలకు, అన్ని వర్గాలకు, అన్ని సమాజానికి అక్కడికి చేసే విధంగా రాసిన రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేస్తే మన భవిష్యత్తు ఆలోచించాలని చెప్పి ఈ యొక్క పాదయాత్ర చేస్తున్నాం. కాబట్టి మీరు అందరికీ విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను భారత రాజ్యాంగం పరిరక్షణ కోసానికి ఈ యొక్క ప్రతిజ్ఞ చేస్తా. ఈ ప్రతిజ్ఞను కూడా మీరు కూడా నాతో అనుసరించి చేతులు ముందు పెట్టి ప్రతిజ్ఞ చేయాల్సి కోరుచు జై భీమ్, జై సంవిధాన్. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమాజాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికి సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తామని ప్రమాణం చేస్తున్నాం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కేఆర్ నాగరాజు గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై భీమ్.